సిలువే నాకు విలువను ఇచ్చింది, నన్ను శుద్ధుని చేసింది. సిలువను మించిన క్షమయే లేదని, కలువరి కన్నా కరుణే లేదని, సిలువను మించిన క్షమయే లేదని, కలువరి కన్నా కరుణే లేదని రుజువు చేసింది, రుణము తీర్చింది, ప్రాణమిచ్చింది, ప్రేమను పంచింది. ఎంత కృపయ్యా, ఎంత కరుణయ్యా, ఎంత జాలయ్యా, ఎంత దయయ్యా. అయ్యా యేసయ్యా నా యేసయ్యా, అయ్యా యేసయ్యా నా యేసయ్యా. ఏదెను సాక్షిగా స్వేదమే మనిషికి శాపంగా, సేద్యమే బ్రతుకు భారంగా, చెదరింది గుండె పగిలింది, వీడింది మహిమ తొలగింది, చెదరింది గుండె పగిలింది.
వీడింది మహిమ తొలగింది. గెత్సెమనే సాక్షిగా రక్త బిందువే స్వేదంగా, యేసుని దేహమే సేద్యంగా. దున్నింది రక్తం చిమ్మింది, వదిలింది పాపం పోయింది. దున్నింది రక్తం చిమ్మింది, వదిలింది పాపం పోయింది. ఎంత కృపయ్యా, ఎంత కరుణయ్యా, ఎంత జాలయ్యా, ఎంత దయయ్యా. అయ్యా యేసయ్యా నా యేసయ్యా, అయ్యా యేసయ్యా నా యేసయ్యా. అంజూర సాక్షిగా దిగంబరత్వమే సిగ్గుగా, ముండ్ల పొదలే ములవంగా. కారింది కన్నీరు పారింది, చెరిగింది చెలిమే చెదరింది. కారింది కన్నీరు పారింది, చెరిగింది చెలిమే చెదరింది. సిలువ మ్రాను సాక్షిగా దిశముల సిక్కే పొందంగా, ముండ్ల మకుటం గ్రుచ్చంగా. ఇచ్చింది రక్షణ తెచ్చింది, కలిపింది స్నేహం చేసింది. ఇచ్చింది రక్షణ తెచ్చింది, కలిపింది స్నేహం చేసింది. ఎంత కృపయ్యా, ఎంత కరుణయ్యా, ఎంత జాలయ్యా, ఎంత దయయ్యా. అయ్యా యేసయ్యా నా యేసయ్యా, అయ్యా యేసయ్యా నా యేసయ్యా. అంతరాత్మ సాక్షిగా పాపమే మేకుగా మారంగా, బల్లున రక్తం చిందంగా, ఉబికింది దుఃఖం పొంగింది, వెడలింది శాపం ముగిసింది.
మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం చదువుకుందాము. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నయు నెరవేర్చబడును. ఆయన అన్యజనులకు అప్పగింపబడును. వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మివేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు. మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పాను. వారు ఈ మాటలు ఒకటైనను గ్రహింపలేదు. ఈ సంగతి వారికి మరుగు చేయబడెను గనుక ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మీరు ఈ లోకానికి వచ్చి చేసినటువంటి యొక్క సిలువ యాగము యజ్ఞము మానవ పాప విమోచన కొరకు తండ్రి చేత పంపబడి చేసినటువంటి యొక్క కార్యక్రమంలో తలంచుకోవడానికి మాకు సంవత్సరంలో ఒకసారి సమయం ఇస్తూ ఉన్నారు తండ్రి, మీకు వందనాలు. నాయన యొక్క భస్మ బుధవారం మొదలుకొని ఈస్టర్ పండుగ వరకు కూడా ఉన్నటువంటి నలభై ఏడు దినములు కూడా ఈ సిలువను గురించినటువంటి ఆలోచనలు కలిగించుకొని అట్టి వర్తమానములు వింటూ చెప్పుకుంటూ ఉండేటటువంటి గొప్ప ధన్యత మాకు ఇచ్చి ఉన్నావు తండ్రి. స్తోత్రములు, వందనాలు ప్రభా. ఇలాంటి సిలువ కార్యక్రమం చేసినటువంటి వారు ఎవరో లేరు ప్రపంచంలో. నాయన మీరొక్కరే మా కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నారు తండ్రి. మీకు స్తోత్రములు, వందనాలు ప్రభా. కనుక మీరు చేసినటువంటి యొక్క యజ్ఞ కార్యక్రమం గురించినటువంటి మాటలు చెప్పుకుంటూ ఉన్నాము. మీ జ్ఞానంతో మా జ్ఞానాన్ని వెలిగించి అర్థం చేసుకునేటటువంటి శక్తి మాకు ప్రసాదించగలందులకు అడుగుచున్నాను తండ్రి. స్తోత్రములు, వందనాలు ప్రభా. నాయన ఇక్కడ ఈ సమయం అంతటిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. ఈ వర్తమానం నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. స్తోత్రములు. దైవజన దేవదాసయ్య గారు మాకు ఇచ్చినటువంటి యొక్క మరి ఈ మాటలను మేము చెప్పుకుని చూడగా జీవపు మాటలుగా మార్చమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రములు. నాయన జీవించేటటువంటి పరిస్థితి మాకు దయచేసి లోకములో ఏ విధంగా మేము జీవించినప్పుడు కూడా నీ మధురమైనటువంటి మాటలు మేము వింటూ చెప్పుకుంటూ సంతోషిస్తూ ఉండేటటువంటి ఈ యొక్క తరుణం మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ సమయం నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. వందనాలు. సందర్భం అంతా నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. స్తోత్రములు. వినుచున్నటువంటి బిడ్డలందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. స్తోత్రములు. ఏ విధంగా నీ సమరూపమునకు మేము మార్చబడవలసి ఉన్నదో అటువంటి స్థితిని మాకు ప్రసాదించగలందులకు అడుగుచు శిలోనాథుడైన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. నా నేరములు యేసు పైన వేసి కొన్నా నేనెనరు నాకు స్తోత్రము. నా నేరములు యేసు పైన వేసి కొన్నా నేనెనరు నాకు స్తోత్రము. నీకు నేను చూపు ప్రేమ, నీ ప్రాణార్పణ ప్రేమ, నిధి ఎదుట ఏ మాత్రము. నీకు నేను చూపు ప్రేమ, నీ ప్రాణార్పణ ప్రేమ, నిధి ఎదుట ఏ మాత్రము. మూడు సిలువలు మోసితివా నాకై, మూడు సిలువలు మోసితివా. మూడు సిలువలు మోసి మూటి వలన కలుగు కీడు సహించితివా. మూడు సిలువలు మోసి మూటి వలన కలుగు కీడు సహించితివా.
ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. మూడు సిలువలు మోసితివా, నాకై మూడు సిలువలు మోసితివా. దేవుని నామమునకు స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. సిలువ శ్రమకాల ధ్యానములు సంవత్సరములో ఇంచుమించు ఫిబ్రవరి మార్చి నెలలు మొదలుపెట్టి ఏప్రిల్ నెలలో పూర్తయ్యేటటువంటి ఈ నలభై ఏడు దినముల యొక్క కార్యక్రమము సిలువ శ్రమకాల ధ్యానములు అన్నారు. ఈ సిలువ శ్రమకాల ధ్యానములు మరి నలభై రోజులు మండల కాలము. ఈ భస్మ బుధవారం మొదలుపెట్టి మట్లాదివారం వరకు ఉన్నటువంటి నలభై దినములు, అలాగే మట్లాదివారం నుంచి మరలా పునరుద్ధాన దినము వరకు ఉన్నటువంటి వారం రోజులు పరిశుద్ధ వారము. ఈ పరిశుద్ధ వారములో జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి మొదటి నుంచి ఉన్నా లేకపోయినా కనీసం ఈ పరిశుద్ధ వారంలోనైనా క్రైస్తవులైనటువంటి వారు ఈ చర్చిలో జరిగేటటువంటి ఈ ధ్యానాలకి అటెండ్ అవుతారు, ఆశీర్వాదాలు పొందుతూ ఉంటారు. ఒక్కరోజు కూడా పోగొట్టుకోకుండా ఉండేటటువంటి స్థితి కావలసి ఉన్నది. ఎందుకంటే కోడిగుడ్డు పిల్లవ్వాలంటే పెట్ట ప్రక్కన ఇరవై ఒక్క రోజులు ఉంటేనే దానికి పిల్ల రూపం కలుగుతుంది, లేకపోతే అది పిల్లగా తయారు కాదు. కనుక దాగవలసినటువంటి సమయం అది. దాగి ఉన్నప్పుడు ఆ వెట్ట కలిగినప్పుడు, ఆ తల్లి కోడి యొక్క వెట్ట కలిగినప్పుడు అది ఇరవై ఒక్క రోజులు మరి అది ఒక్కరోజు కూడా మరి కా బ్రేక్ కాకుండా ఉంటే వెట్ట కలిగి ఆ గుడ్డులో నుంచి పిల్ల రూపం వచ్చి బయటకు వస్తుంది. గుడ్డును పగలగొట్టుకుని ఆ ముక్కుతో పగలగొట్టుకునేది బయటకు వచ్చేటువంటి పరిస్థితి. ఇప్పుడు కోడి గుడ్లు మట్టు పెట్టడం అనేటటువంటిది, పిల్లల్ని చేయించడం అనేటువంటిది లేదు. అయితే మా చిన్నప్పటి నుంచి కూడా మేము చాలా కాలం వరకు కూడా కోడి గుడ్లను మరి ఒక గంపలో పెట్టి ఒక గడ్డి పెట్టి ఆ గడ్డి మీద ఈ కోడిగుడ్లు ఎన్నైతే పెట్టాయో ఆ పెట్టేసిన తర్వాత అది ఏం చేస్తుందంటే ఇంకా మళ్ళీ అది కునుకుతూ కునుకుతూ ఒక మూలన ఉంటుంది అనమాట.
కనుక దానికి ఇంకేంటి, ఇంకా గుడ్లు పెట్టే సమయం అయిపోయిందని అర్థం చేసుకోవాలి మనము. అప్పుడు ఎన్ని గుడ్లు అయితే మనం పొదిగించాలనుకుంటున్నామో అన్ని గుడ్లను కూడా ఆ గడ్డి మీద పెట్టి, ఆ గంపలో ఉన్న గడ్డి మీద పెట్టి ఆ గడ్డి కూడా పెట్టగలుగుతుంది. అప్పుడు పిల్ల ఆ తల్లి కోడిని దాని మీద పెడతాం. పెట్టిన తర్వాత అది ఇరవై ఒక్క రోజు కరెక్ట్గా ఇరవై ఒక్క రోజుకి తప్పనిసరిగా పిల్లలు బయటకు వస్తూ ఉంటాయి. కనుక అది పొడుచుకుని బయటకు వస్తూ ఉంది. గుడ్డు నుంచి ఆ ముక్కుతో ఆ పెంకును గుచ్చుకుని ఆ పిల్ల రూపం దాల్చి బయటకు వస్తూ ఉంటుంది. కనుక అటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ నలభై రోజులు కూడా ఆ విధంగానే అనుకోవాలి, మనము తలంచుకోవాలి. నలభై రోజులు కూడా ఆ కోడి, తల్లి కోడి యొక్క కౌగిట పొదగబడి బయటికి పిల్ల రూపముగా వచ్చేటటువంటి పరిస్థితి అని మనం అర్థం చేసుకోవాలి. పిల్ల రూపం అంటే ఏంటంటే రెక్కలు కలిగి మరలా దానికి ఒక జీవితం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. కోడిగుడ్లో ఉన్నంతసేపు కూడా ఆ పిల్ల పిల్ల రూపం రాదు, మామూలు గుడ్డుగా గుడ్డే ఉంటే కనుక. ఆ తల్లి యొక్క వెట్ట ఎలాగైతే కలిగిందో కలిగిన వెంటనే కూడా దానికి ఒక రకమైన రూపురేఖలు. అదే దేవుని యొక్క సృష్టి మర్మము. తల్లి కడుపులో బిడ్డ తొమ్మిది నెలలు ఎలాగ పెరుగుతుందో తెలియదు. అందుకే దావీదు గారు అన్నారు, ఆశ్చర్యము, బహు ఆశ్చర్యం కలుగుతుంది నాకు అనేటటువంటి మాట రాశారు ఆయన. కనుక కడుపులో ఉన్నటువంటి జంతువులు కానీ, పక్షులకు కానీ, మనుషులకు కానీ కడుపులో కొంతకాలము, ఎంతకాలమని ఉంటుంది. ఆ ఎంతకాలము కూడా కడుపులో అది ఆ బిడ్డ పెరుగుతుంది. దానికి కావలసినటువంటి అవయవ రూపాల రూపురేఖలన్నీ కూడా ఏర్పాటు చేస్తాడు తండ్రి. దేవుని యొక్క సృష్టి, ఈ సృష్టి యొక్క మర్మము దేవుని చేతిలో ఉంది. ఏమి చెయ్యాలని కూడా దేవుడే చెయ్యాలి. కానీ ఎంత జ్ఞానం ఉన్నటువంటి డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ఎవరో కూడా ఇది ఏమీ చెయ్యలేరు. కనుక దేవుని యొక్క సృష్టిలోనిటువంటి ఈ యొక్క పక్షులకి, జంతువులకి, మనుషులకు కూడా దేవుడు జ్ఞానం ఇచ్చి అమ్మ అవి మళ్ళా జ జత పక్షులు ఉంటాయి, దానికి మళ్ళీ ఈ పెంటి పక్షి, పోతు పక్షి కలిస్తే మరి సంతానం కలుగుతుంది. గుడ్లు పెట్టేవి గుడ్లు పెడతాయి, పిల్లల్ని పెట్టేవి పిల్లల్ని పెడతాయి. కనుక ఈ విధమైనటువంటి ఒక క్రమాన్ని దేవుడు సృష్టికి ఏర్పాటు చేశాడు. అందుకే ఇప్పుడు ఈ శిలువ శ్రమకాల ధ్యానములు మనకి ఎందుకంటే ప్రభు యొక్క కౌగిట్లోనికి వచ్చి పడడానికి. ఇది దేవుడు బైబిల్లో మనకేమి రాయించి పెట్టలేదు, నలభై రోజులు చేయండి, ఇరవై రోజులు చేయండి అని. కానీ ఇది పెద్దలైనటువంటి వారు ఏం చేశారంటే శిలువ శ్రమకాల ధ్యానాలకు మొట్టమొదటి వారం రోజులు చేశారని అంటారు కొంతమంది. ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ ఇరవై రోజులు పెట్టారని, ఇవి కూడా చాలట్లేదు దేవుని యొక్క శ్రమలను మనం ధ్యానం చేసుకోవడానికి అని చెప్పి అప్పుడు నాలుగు నలభై రోజులు అంటే ఆరు వారాల కాలము. ఇది మండల కాలము. ఈ మండల కాలం ఆయుర్వేద మందు వాడేటువంటి వారు కూడా ఏం చేస్తారంటే మరి నలభై రోజులకు మందు ఇస్తాడు. అతడు ఇచ్చేటటువంటి వైద్యము ఒక పొడుము తేనెతోనూ వెన్నపూసతోనూ కలుపుకుని తీసుకోమని చెప్పి అంటారు. అది అలా వాడతాం. నలభై రోజులు కరెక్ట్గా వాడేసరికి ఆ తెగులు ఆ మందుకి లొంగి వ్యక్తులు ఆరోగ్యకరంగా మారుతూ ఉంటారని. మండల కాలం అంటే అది ఒక జీరో టైపులో ఉంటుంది, రౌండ్గా. దీనికి ఒక అంచు మొదలుపెట్టిందంటే అంచు వచ్చి కలు సర్కిల్, ఒక సర్కిల్ కనుక ఆ సర్కిల్ అనేటువంటి మండలము. ఈ మండలము కాలము కూడా దేవుడు ఏం చేశారంటే మనకు ఒక నియమము ఏర్పాటు చేసుకోవడానికి తగిన జ్ఞానం ఇచ్చాడు దేవుడు. మోషే చేశారు, అలాగే ఏలియా చేశారు, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చేశారు. ఎందుకంటే అది మనకు మాదిరి ఉంచి వెళ్ళారు. ఆయన చేసినట్టుగా పని లేఖనాలు మనకు తెలియచేస్తున్నాయి. కానీ మనమైతే మరి వారు చేసినట్లుగా చేయడానికి సంకల్పించుకున్నాం మనము. కనుక సంకల్పించుకున్నాం కాబట్టి ఆ పనిని మనం చేసుకోగలుగుతున్నామని అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక నలభై రోజులు అనేటువంటి విశిష్టత ఉంది. మరి ఒకటి ఒక అంకెకి విశిష్టత ఉంది, మూడు అంకెలకి విశిష్టత ఉంది, ఏడు అంకెలకి విశిష్టత ఉంది, పన్నెండుకి ఇరవై నాలుగు కూడా విశిష్టత ఉంది. అలాగే నలభైకి కూడా విశిష్టత ఉందని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. ఆది కాండము ఏడు నాలుగులో ఏమనుందో తెలుసా? ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలుబది పగళ్ళును నలుబది రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా అని ఉంది. అంటే ఇప్పుడు నోవహు కాలంలో బలాత్కారాలు ఎక్కువైపోయారు, పాపం ఎక్కువైపోయింది. అసలు ఆది కాండము మొదటి అధ్యాయం నుంచి ఆరో అధ్యాయం వరకు మరి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వందల సంవత్సరాలు గతి గడిచాయో యథమితంగా నాకైతే తెలియదు. కనుక మీకు ఏం చెప్పేటటువంటి మాట ఏంటంటే కొంతకాలం జరిగిపోయింది, కొంతమంది మరి జనాంగాలో జాతులు వచ్చాయి. అయితే ఆరవ అధ్యాయంలోకి వచ్చేసరికి ఆ బలాత్కారాలు ఎక్కువైపోయారు కాబట్టి ఈ భూమి మీద నరులు ఎప్పుడు కూడా నరులను కలుగజేద్దామని అనుకున్నాను, కానీ వీరు ఎప్పుడు కూడా తిరుగుబాటు చేసిన జనాలు, పాపం చేసిన జనాలు అనుకుని ఆయన ఏం చేశారంటే నోవహు అనేటువంటి ఒక ఆయన్ని వెతికి వెతికి పట్టుకుని ఆ తరంలో నిందారహితుడిగా ఉన్న ఆయనకి ఆయనకు చెప్పారనమాట, ఇంకా నేను ఈ ప్రజల్ని ఉంచను, ఎందుకంటే పాపం విస్తరించిపోయింది, నేను పరిశుద్ధంగా ఉంటారు అని అనుకున్నాను, కానీ వీరి యొక్క జీవితము బాల్యం నుంచి కూడా చెడ్డే, చెడు చేయటమే వీళ్ళకు వాడికైపోయిందని యిర్మీయా గ్రంథంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక చెడు చేయటమే వీరికి ఎక్కువ అలవాటైపోయింది, మంచి చేయడానికి వీరికి ఏమాత్రం కూడా మా మనసు ఒప్పట్లేదు. చెడు కీడు అనేటువంటి పనులే చేస్తూ ఉన్నారు, బలవంతం చేసి బలాత్కారము చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇంకా వీరు నేను ఉండనివ్వను, కనుక వీరు నేనే సృష్టించాను, కానీ అయితే నీ కుటుంబం మాత్రం నువ్వు నీతిమంతుడు నిందారహితుడు అని నేను కనుగొన్నాను, కాబట్టి నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను, ఒక వాడ కట్టు అని చితి సారకపు మానుతో వాడను కట్టు, మూడంతస్తులుగా వాడను కట్టు, ఇన్ని కిటికీలు పెట్టి ఇన్ని గుమ్మాలు పెట్టు అనేటటువంటి విషయాన్ని చెప్పినప్పుడు ఆ విషయము ఎలాగుందో తెలుసా? నూట ఇరవై సంవత్సరాలు కట్టినట్లుగా ఆ యొక్క మరి వాడను కట్టినట్లుగా మనము ఆరు ఏడు ఎనిమిది అధ్యాయాలు మనం చూస్తాం ఆది కాండంలో.
అప్పుడు వారిని నాశనం చేయాలనేటువంటి తలంపు కలిగి నోవహు గారితో చెప్పారు ఈ మాట ఏమనంటే, మరి నేను భూమి మీద మరి నలభై దినములు పగలు రాత్రి, నలభై పగళ్ళు నలభై రాత్రులు నేనేం చేస్తానంటే ప్రచండ వర్షాన్ని కురిపిస్తాను పర్ల ఆకాశం నుంచి. ఆకాశపు తూములు విప్పబడతాయి, భూమి యొక్క తూములు విప్పబడతాయి. కనుక ఈ ప్రపంచమంతా కూడా నాశనం అయిపోతుంది. ఈ నాశనం అయిపోయేటటువంటి ఈ కాలంలో, ఈ లోకంలో నువ్వు మాత్రం నిజాయితీగా ఉన్నావు కాబట్టి, నిందారహితంగా ఉన్నావు కాబట్టి, నా దృష్టికి మంచివాడుగా నువ్వు ఉన్నావు కాబట్టి నీ సంతానం నాకు కావాలని ఆయన అనుకుని నోవహుతో వాడ కట్టించినటువంటి విషయము. కనుక ఇంకా నలభై రోజులకి నేను ఇలా చేస్తాను సుమా, భూమి మీద నేను ప్రచండ వర్షం కురిపిస్తాను, భూమిని లే భూమి మీద జనాలు లేకుండా చేస్తాను అనేటువంటి మాట మరి అక్కడ చెప్పినట్లుగా దానికి గురించి నలభై గురించి ఇప్పుడు నేను ఈ మాట తీసుకుంటూ ఉన్నాను అన్నమాట. అలాగే నిర్గమకాండం ఇరవై నాలుగు పద్దెనిమిదో వచనంలో కూడా ఏమనుందంటే, అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కాను. యేసుక్రీస్తు యెహోవా దేవుడు ఏం చేశారంటే ఈ మోషే గారిని ధర్మశాస్త్రం ఇవ్వడం నిమిత్తము కొండ మీదకి నేను దిగొస్తాను, కొండ మీదకి నువ్వు ఎక్కి రావాల్సి ఉన్నది. ఆ ఎక్కి వచ్చేటటువంటి ఆ పరిస్థితుల్లో నువ్వు ఎన్ని రోజులు ఉండాలో తెలుసా? నలభై రేయింబవళ్ళు కూడా నువ్వు ఆ కొండ మీద ఉంటే నేను నీ దగ్గరికి వచ్చి ధర్మశాస్త్రాన్ని ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే మరి ప్రజలు తప్పిపోతూ ఉన్నారు, వాళ్ళకు ఒక కట్టు లేదు కనుక వాళ్ళకి ఒక కట్టుదిట్టమైనటువంటి ఆజ్ఞలు, విధులు, కట్టడలు కావాలి. కాబట్టి వారికి నేను ఆజ్ఞలు, విధులు, కట్టడలు ఇవి ఇస్తాను, నువ్వు రావయ్యా అని మోషే గారిని పైకి పిలిచినట్లు, కొండ మీద సీనాయి పర్వతం మీదకి పిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ కూడా మేఘంలో ప్రవేశించి కొండ మీదకి ఎక్కాను. మోషే ఆ కొండ మీద రేయింబవళ్ళు నలుబది దినములు ఉండాను. రేయింబవళ్ళు ప్రభు ఎప్పుడు కూడా పగలు రాత్రి కూడా మెన్షన్ చేస్తూనే ఉన్నారు. కనుక ఈ ఇరవై నాలుగు గంటలు ఆ ఇరవై నాలుగు గంటలు నాల ఈ ఈ రోజుకున్నటువంటి ఈ యొక్క ఇరవై నాలుగు గంటల టైమును పగలో రాత్రి పగలో రాత్రి అని ఇక్కడ మనకి ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు. అక్కడ ఇచ్చినటువంటి నలభై రోజులు అక్కడ ఏమీ తీసుకొని లేదని కూడా మనం నలభై దినములు ఉండెను ఆ కొండ మీద రేయింబవళ్ళు. అలాగే ఇశ్రాయేలు కూడా ఐగుప్తు దేశం నుంచి కనానుకు ప్రయాణం అయ్యేటటువంటి సంవత్సరాలు లెక్క పెట్టుకుంటే కనుక నలభై సంవత్సరాలు లెక్క వస్తుంది. కనుక ఇది కూడా మనం అర్థం చేసుకోవాలి. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం రెండు నుంచి ఐదు వరకు చూస్తే, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ నలభై సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకము చేసుకొనుము. నలభై సంవత్సరాలు ఎందుకట?
నీవు నా సొత్తు అని నేను మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకున్నాను. లోకంలో ఎన్నో జాతులను, కానీ ఇశ్రాయేలు అనేటువంటి ఈ జాతులు నేను ఏర్పాటు చేసుకున్నాను. కనుక అబ్రహాముని ఏర్పాటు చేసుకున్న అబ్రహాం కొడుకు ఇస్సాకుని ఏర్పాటు చేసుకున్న ఇస్సాకు కొడుకు యాకోబుని ఏర్పాటు చేసుకున్న యాకోబు యొక్క పన్నెండు మంది కుమారులు కూడా పన్నెండు గోత్రాలుగా ఏర్పాటు చేసుకుని మీరు నా సొత్తు అని నేను ఏర్పాటు చేసుకున్నాను. కాబట్టి మీరు నా మాట వింటారో లేదోనని మిమ్మల్ని పరీక్షించే నిమిత్తమే నలభై రోజుల ప్రయాణం నలభై సంవత్సరాలుగా చేసి మిమ్మల్ని చుట్టూ మార్గంలో తిప్పుతూ ఉన్నాను. నా మాట మీరు వినట్లేదు కూడా, వినట్లేదు, నాకు కోపం వస్తుంది, బాధపడుతూ ఉన్నాను. అయినా కూడా మీ మీద ప్రేమ నేను చంపుకోలేక మిమ్మల్ని ఆ విధంగా క్షేమంగా పాలుతేనెలు ప్రవహించే దేశం ఇస్తానని చెప్పి చెప్పినటువంటి ఆ వాగ్దానం ప్రకారంగా ఆ దేశానికి మిమ్మల్ని నేను నడిపిస్తూ ఉన్నానని చెప్పినటువంటి మాట. కనుక ఇది కూడా నలభై సంవ నలభై రోజులు వెళ్ళాల్సినటువంటి ఈ ప్రయాణము నలభై సంవత్సరాలు. కనుక నలభై సంవత్సరాలు కూడా చుట్టూ మార్గంలో తీసుకుని వెళ్ళినటువంటి ప్రయాణం. అరణ్యంలో వారికి ఏమీ తక్కువ కాలేదు, ఆకాశ మన్నాన్ని ఇచ్చారు. ఆ కాళ్ళకి చెప్పులు వేసుకో చెప్పులు మళ్ళీ ఇంకో చెప్పు వేసుకోలేదు, వస్త్రాలు కూడా ఇంకో వస్త్రాలు కూడా మార్చలేదు. కనుక అలాగా వారిని కంటికి రెప్పలాగా వారిని చూసుకున్నారు దేవాది దేవుడు. ఆ చూసుకోవడం అంటే ప్ర ఆ ఇశ్రాయేల్ అంటే ఆయనకు అంత ప్రేమ. ఆయన ఆయన పుట్టించుకున్నారు, ఆయన కొరకే పుట్టించుకున్నారు కనుక ఆయనకి అంత ప్రేమ ఇశ్రాయేల్ అంటే. కనుక శోధించి నిన్ను తీసుకుని వెళ్తాను నేనని చెప్పి ఎంత శోధించినప్పుడు కూడా మళ్ళీ ప్రేమ కలిగినటువంటి మనసుతో ఇశ్రాయేల్ను వారిని దగ్గరికి తీసుకునేటటువంటి పరిస్థితి. ఈనాడు కూడా శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకుని పిలుచుకున్నాను. మళ్ళీ నేను తప్పిపోయినప్పుడు కూడా మళ్ళీ పిలుచుకుని మళ్ళీ తిరిగి రండమ్మా తిరిగి రండమ్మా అని చెప్పి నేను మిమ్మల్ని తీసుకుంటూనే ఉన్నాను, పిలుస్తూనే ఉన్నాను అని చెప్తున్నారు కదా. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం ఏమన్నా శాశ్వతమైన ప్రేమయ్య, నేను మేమే చూపించండి ప్రేమ, దీనికి లోతెంతో తెలియదు, ఎత్తెంతో తెలియదు, పొడిగెంతో తెలియదు, వెడల్పెంతో విశాలమెంతో తెలియదు. కనుక అయిన అటువంటి ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను. కనుకనే మీరు తప్పిపోయినప్పుడు కూడా మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలని. అందుకే తప్పిపోయిన కుమారుని గురించి కూడా మరి లూకాసువార్త పదిహేను అధ్యాయంలో మనం చూస్తాం కదా, తండ్రి ఎంతగా బెంగ పెట్టుకుని తప్పిపోయినటువంటి కుమారు నిమిత్తం ఏడ్చి ఏడ్చి ప్రలాపించి ఉన్నాడు, బెంగ పెట్టుకుని ఉన్నాడు. అందుకే దేవాది దేవుడు పరలోకంలో ఉంటాడు, నీ తండ్రి నా తండ్రి కూడా అంతా ప్రేమగా చూసాడు తండ్రి. తప్పిపోయినప్పుడు కూడా మరలా వస్తాము అనేటటువంటి. అందుకే దేవదాసయ్య గారు కూడా రాసినటువంటి రాకడ రెండవ రాకడ స్తుతుల పుస్తకంలో కూడా మనకు ఉంది. ఏమనంటే తొమ్మిదవ భాగంలో ఉంటుందన్నమాట. ఒక స్త్రీకి ఒక చంటి బిడ్డ కలడు, ఆ చంటి బిడ్డకు ముస్తాబు చేసి అన్నీ చేసి అక్కడ వదిలితే వాడు ఏం చేస్తాడు, బురద చేసేసుకుంటాడు. బురద చేసుకున్నావు కదా అని చెప్పి పిల్లని వదిలేస్తుందా తల్లి? వదిలేదు కదా. తీసుకుని కడిగేసి మరలా శుభ్రం చేసి మరలా మళ్ళీ బట్టలు వేసి మరలా వాడికి పౌడర్ రాసి అది రాసి ఇది రాసి వాడిని మళ్ళీ చంకనేసుకుంటూ ఉంటుంది. మరలా బురద చేయగా మరలా కడిగి, మరలా బురద చేయగా మరలా కడిగి, అలాగే బురదలో పడిపోయినప్పుడల్లా కూడా తల్లి మరలా మరలా కడిగి వేస్తూ ఉంది. అలాగే నీ తండ్రి యొక్క మనసు, నా తండ్రి యొక్క మనసు అటువంటిది. ప్రేమ మూర్తి, ప్రేమ కలిగినటువంటి తండ్రి, ఈ ప్రేమకు అంతం లేనటువంటి ప్రేమ నీ మీద చూపించండి ఈ ప్రేమ, అంత ప్రేమ కలిగినటువంటి తండ్రి నీ తండ్రి నా తండ్రి అని ఇప్పుడు ఈ ఈ విషయాల్లో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. అందుకే ఇశ్రాయేలుని పాలుతేనెలు ప్రవహించే దేశానికి నడిపించేటప్పుడు నలభై సంవత్సరాలు వాళ్ళ కాలు వాపులు రాలేదు, వాళ్ళ బట్టలు మాసిపోలేదు, ఎంత క్షేమంగా వారు నడిపించారు. ప్రభు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు. దీనిలోమైనటువంటి మాకు మరలా మరొకసారి జ్ఞాపకం చేసుకుని నలభై రోజుల యొక్క ఈ నిష్ఠా నియమం కార్యక్రమం, ఇదే దీక్ష అన్నారు తండ్రి. ఇటు దీక్షలో మమ్మల్ని ప్రవేశపెట్టావు కాబట్టి ఒక దినము కంటే మరొక దినము ఎక్కువ దీవెనలు కలుగుతున్నాయని తలంపుతో నీ సహవాసం చేసి సమరూపణ మార్చబడే కృప మీరు మాకు అనుగ్రహించమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న శ్రమజీవి అయిన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.